Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది హస్తప్రయోగం ఆపకుండా అంటే డైలీ మూడు నాలుగు సార్లు కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. కొందరైతే doctor గారు నాకు వేరే పని ఏం లేదు, మార్నింగ్ ఒకసారి చేస్తాను, ఆఫ్టర్నూన్ ఒకసారి చేస్తాను, ఆ ఈవినింగ్ ఒకసారి చేస్తాను, నైట్ వీలైతే రెండు సార్లు చేస్తాను అని అంటుంటారు. అంటే ఇంకా వేరే పని ఏం అంటే బేసిక్గా ఖాళీగా ఉన్నప్పుడు, వేరే పనులేవి లేనప్పుడు ఓన్లీ ఇలాంటి సెక్స్ థాట్సే కంటిన్యూస్గా బ్రెయిన్లో తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియక మొబైల్ చూడడము, మాస్టర్బేట్ చేసుకోవడము, పాన్ చూడడము, మాస్టర్బేషన్, ఇది అది ఒక సైకిల్ లాగా అయిపోతుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే మీకు లైఫ్ బిజీగా ఉండి మీరు రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్లోనో లేకపోతే కాలేజ్కి వెళ్ళడమో సో బిజీగా ఉన్నారనుకోండి, మీకు ఆ చే చేయడానికి టైం రాకపోవచ్చు. మ్యాక్సిమం అంటే నైట్ ఒక రోజు నైట్ ఒక పడుకునే ముందు ఒకసారి చేయడానికి మీకు టైం దొరకచ్చు. సో ఇప్పుడు ఈ మాస్టర్బేషన్ని మనం ఆపగలుగుతామా? ఏదైనా మెడికేషన్స్ ఇస్తే ఆ కోరికలను తగ్గించచ్చా? ఇదే కదా మన డౌట్స్. సో జనరల్గా దీనికి ఏంటంటే ఎటువంటి మెడికేషన్స్ వాడకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం సెక్స్ కోరికల్ని తగ్గించే మెడికేషన్స్ వాడితే వాటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయి? కొన్ని రకాల హార్మోన్స్ని సప్రెస్ చేస్తాయి. అవి నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఇవ్వము. ఎప్పుడు ఇస్తాము అంటే కొంతమంది సైకియాట్రిక్ పేషెంట్స్ ఉంటారు. అంటే అసలు నార్మల్గా అవగాహన లేకుండా, అంటే నార్మల్ చుట్టూ పరిసరాల గురించి వాళ్ళకు ఏమీ తెలియకుండా కొంతమంది ఏంటంటే వెంటనే పె పెనిస్ బయటికి తీసి అందరి ముందర మాస్టర్బేట్ చేయడం కానీ, ఇంట్లో పేరెంట్స్ ఉన్నా అంటే వాళ్ళకి తెలియని తరం అది. సో అలాంటి వాళ్ళకు మాత్రమే అలాంటి మెడికేషన్స్ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళకు ఎలాగో పెళ్ళి అయి ఉండదు, అనవసరంగా సెక్స్ కోరికలు తగ్గించడానికి మెడికేషన్స్ ఇస్తాం. కానీ కేవలం నాకు మాస్టర్బేషన్ నేను ఎక్కువగా చేస్తున్నాను, దాని గురించి నాకు మందులు తగ్గించండి అంటే అలాంటివి ఏమీ ఇవ్వకూడదు, ఇవ్వకూడదు, తీసుకోకూడదు కూడా. సో మరి తీసుకోవద్దంటున్నారు doctor, మరి ఎలా ట్రీట్ చేయాలి అంటే దానికి ఏం చేయాలి అంటే మిమ్మల్ని మీరు బిజీగా పెట్టుకోవాలి.
మీ మీరు ఏదో ఒక టైం అంటే ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నారనుకోండి, జనరల్గా మీకు ఆ కోరికలు అనేది సెక్స్ సైడ్ వెళ్ళవు. రెండోది, వీలైనంత వరకు డే టైంలో పార్న్ వీడియోస్ చూడడం ఆపేసేయండి. ఎందుకంటే అది చూసినంతసేపు మళ్ళీ మీకు స్టిమ్యులేషన్ అవుతుంది, ఆ స్టిమ్యులేషన్ అవుతుంది, మాస్టర్బేషన్ చేసుకోవాలన్న కోరిక పుడుతుంది. సో మీరు ఎంత బిజీగా ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఆ కోరికలు అంత తగ్గిపోతాయి. అంతేగాని మీరు ఎన్నిసార్లు ఎక్కువసార్లు చూస్తే అది, ఇప్పుడు స్టూడెంట్స్కి అయితే నేను ఏం చెప్తానంటే, సరే ఎక్కువ కోరికలు వస్తున్నాయి, ఇంట్లో ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, బయటికి వెళ్ళండి, ఏదన్నా స్పోర్ట్స్లోనో గేమ్స్లోనో ఆడుకోండి, లేదు ఏమీ లేదు కనీసం వీడియో గేమ్స్ ఆడుకోండి. సో ఏమవుతుంది అంటే మైండ్ డీవియేట్ అవుతుంది, లేకపోతే ఇదే పని అవుతుంది. సో దీంతో పాటు చాలామంది అడుగుతుంటారు, doctor గారు నేను ఎక్కువగా చేస్తున్నా దీనివల్ల నష్టమా అంటే, విపరీ రోజు మూడు నాలుగు సార్లు మాస్టర్బేట్ చేస్తే దానివల్ల నష్టం ఉందా, రోజుకి ఎన్నిసార్లు చేయొచ్చు అనేది ఏంటంటే, యావరేజ్గా పెళ్ళి కాని వాళ్ళని రో వారానికి రెండు మూడు సార్లు కన్నా ఎక్కువ చేయొద్దని చెప్తారు. సో దానివల్ల ఆ లిమిట్లో చేసినంత వరకు మనకు నష్టం లేదు. మాస్టర్బేషన్ తప్పని ఎక్కడా లేదు, మాస్టర్బేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఎక్కడా లేదు. కొందరు ఏదో బెదిరించడానికి చెప్తూ ఉంటారు, నువ్వు మాస్టర్బేషన్ చేసావు అందుకే నువ్వు వీక్ అయిపోయావు అని, దానివల్ల ప్రోటీన్స్ పోయాయి, బ్లడ్ తగ్గిపోయింది, మజిల్స్ కండరాలు తగ్గిపోయాయి, నువ్వు weightloss అయ్యావు అని. అవన్నీ తప్పు, అవన్నీ అప్పు. కానీ అతిగా చేస్తే ఓకే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే రోజు నాలుగైదు సార్లు అదే పనిగా మాస్టర్బేట్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం వీక్నెస్ అనిపించవచ్చు. రెండోది, అలా చేసుకొని చేసుకొని ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ రావచ్చు. ప్రాస్టేట్ గ్రంథి మీద లోడ్ పడి ప్రాస్టేట్ ఇన్ఫ్లమేషను, తర్వాత స్లోగా అది ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో తర్వాత ఎక్కువగా మాస్టర్బేషన్ చేస్తే తర్వాత నార్మల్ సెక్స్లో వాళ్ళకు ప్లెజర్ అనిపించకపోవచ్చు. అంటే మొత్తం సెక్స్ లైఫ్ అంతా నాకు మాస్టర్బేషన్తోనే బాగుంది doctor, నాకు మా వైఫ్తో కలవడం కన్నా ఇదే బాగుందని చాలామంది చెప్తూ ఉంటారు. సో అది అది బాగా మాస్టర్బేషన్ అడిక్ట్స్ అంటాం వాళ్ళని, మాస్టర్బేషన్ అడిక్ట్స్కున్న ప్రాబ్లం. అంతేగాని ఎప్పుడో ఒకసారి వీక్లీ రెండు సార్లు మూడు సార్లు చేసే వాళ్ళకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. Thank you.